జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నీవు దేవుని మహిమపరచడానికే ఉన్నావు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ఈరోజు మరి మరొక ఎగ్జామ్స్ ఉన్నదని చెప్పి ఉన్నారు 10th క్లాస్ది, దాని విషయంలో ప్రార్థనలు చేయండి. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారండి, వారి విషయంలో దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేయండి. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్ బ్రదర్ కోసం ప్రార్థించండి. రంజాన్ ఎండింగ్ వచ్చింది, చాలా పనులు ఒత్తులు ఉంటాయి, ఎవరు శక్తిని పెంచి మించిన పనులు ఉంటాయండి. దేవుడు వాళ్ళకి శక్తిని దయచేయాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త 5వ అధ్యాయం 41వ వచనం. నేను మనుషులు ప్రశంసలు అంటే మనుషుల మహిమను పొందుకున్న వాడిని కాదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఈ వచనం ద్వారాగా ఏం మాట్లాడుతున్నారంటే, నేను మనుషుల వలన మహిమను పొందుకున్నవాడిని కాదు. నిజమే, ఈ మాట మనం ప్రతిరోజు అన్వేషించుకోవాలి. చాలామంది బాగా పడిపోయిన వారు ఎవరైనా ఎక్కడైనా ఉన్నారంటే ఈ పొగడతల దగ్గరే. పొగడతల దగ్గర ప్రతి ఒక్కరు పడిపోయిన వారు. చిన్న బిడ్డ కూడా చూడండి, మరి నువ్వు బంగారం రాను చక్కగా ఉంటావారంటే చక్కగా నవ్వుతాడు. అని గసన్ని చూడండి, మొహం బొంగమూ తెట్టుకుని కూర్చుంటాడు కదండి. చిన్న పిల్లలతో సహా పొగడ్డం అంటే ఎంత ఇష్టమో. కానీ చిన్నపిల్లలకి పర్వాలేదు, పెద్దవాళ్ళు మనం పొగిడించుకుంటే అసహ్యంగా ఉంటుంది, బాగోదు. కానీ ఈ పొగడతలు పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. పక్కవారు నీ కోసం ఏమనుకుంటున్నారో అనవసరం, దేవుడు ఏమనుకుంటున్నాడో అది పట్టించుకో ముందు. అసలు ఈ భూమి మీదకి నువ్వు ఎందుకు వచ్చావు అది గుర్తించు ముందు. పక్కోళ్ళు పొగిడినప్పుడు పక్కోళ్ళు ఈ మహిమను నువ్వు తీసుకు దొంగిలించుకో.
దేవుడు పొగడించాలనుకుంటే ఎలాగైనా నిన్ను పొగిడిస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను కించపరచాలన్నా కించపరచగలడు. అన్నీ దేవుడి చేతిలో ఉన్నాయి. కానీ ముందు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, అసలు నువ్వు భూమి మీదకి ఎందుకు వచ్చావు? ఆయన స్తుతించడానికి. అది కనిపెట్టి ఆయన స్తుతించాలి. హల్లెలూయా. పరలోకమైన మన తండ్రి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఎవరేమనుకుంటున్నారా అని పట్టించుకోలేదన్న, కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారా పట్టించుకోలేదు. ఆయన్ని పిచ్చివాడు అన్నారు, ఏళన చేశారు, దూషించారు, ఎగతాళి చేశారు. ఇతను అక్క చెల్లెలు మన మధ్యన తిరిగిన వారే కదా, ఇతనికి ఈ జ్ఞానం ఎక్కడిది, ఎర్రోడేమో అన్నారు. అయినా పట్టించుకోలేదు. మనుషులు పొగిడినా తీసుకోలేదు. ఒక ఆమె అంటది కదా, ఆయన ప్రసంగం చేస్తున్నప్పుడు వచ్చి నిన్ను కన్న తల్లి దన్నురాలు అని చెప్తే పట్టించుకోడైనా. ప్రసంగాలు తీసుకోవడం రాలేదు, మనుషుల ఘనతలు తీసుకోవడం రాలేదు, తీసుకోవడానికి ఆయన రాలేదు, మనుషులు కాపాడడానికి వచ్చాడు ఆయన. హల్లెలూయా. తన బిడ్డలను రక్షించుకోవడానికి తన ప్రాణమే త్యాగం చేశాడండి. ఎక్కడైనా యేసుప్రభు గారు మన బైబిల్ అంతా చదవండి, కొత్త నిబంధన గ్రంథం ఎక్కడైనా ఎవరి చేతనా పొగిడించుకున్నారా? జై జైలు కొట్టించుకున్నారా? లోకంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు, వారందరూ జై జైలు కొట్టించుకున్నట్టు వారు చూడండి. చిన్నప్పుడు మాకు ఇది డ్రామాలు వేస్తారు. ఎప్పుడంటే ఇప్పుడు దసరా వచ్చిందనుకోండి, 4 రోజులు ఈది సినిమాలు, వీధి సినిమాలు, లేకపోతే ఇంకా ఈ పండగల సీజన్ వచ్చిందంటే వీధుల్లో సినిమాలు వేస్తారు. ఇప్పుడు వేస్తున్నారో లేదో నాకు తెలీదు. మా చిన్న వయసులో పీచకలు అట్టుకెళ్ళి, అది చిన్న పీటలు పట్టుకెళ్ళి కూర్చుని చూసేవాళ్ళు. అప్పుడు అందులో దేవుని జయ కొట్టడాలు, దేవుడు వేషం వేసుకునే వాళ్ళు, ఇవన్నీ జైలు కొట్టించుకునే వాళ్ళు చూస్తూ ఉంటాం. కానీ రియల్ బైబిల్ మనకున్నది. ఈ రియల్ బైబిల్ అంతా మనం చదువుకుంటే ఎక్కడ ప్రభు ఎవరితో కూడా జైలు కొట్టించుకోలేదండి. ఆయన సిలువు వెయ్యక ముందు, అంటే సిలువ వేయక ముందు ఆయన గాడిద పిల్లని, గాడిద దేనికి పనిచేస్తుంది? బట్టలు మోయడానికి, భారం మోయడానికి పనిచేస్తుంది. అలాంటి దాని మీద ఆయన ఎక్కువ కూర్చున్నప్పుడు ఆ గాడిదకి విలువ వచ్చింది. అప్పుడైనా యూదులు రాజు వస్తున్నాడని వారు అప్పుడు వారికి వారే చేశారు తప్ప ఆయన తీసుకోలేదండి. హల్లెలూయా. మనము మన జీవితంలో సేవ చేసే వాళ్ళు ఉండొచ్చు, మీరు ఈ మాటలు వింటుండగా పరిచారకులు ఉండొచ్చు, ప్రార్థించే వాళ్ళు ఉండొచ్చు, నువ్వు కేవలం విశ్వాసురాలు విశ్వాసుడు అయి ఉండొచ్చు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నీవు ఎలాగున్నావు? మనుషులు ఘనతలు తీసుకోవడానికి నువ్వు ఉన్నావా?
యేసయ్యని ఘనతపరచడానికి నీవున్నావా? యేసయ్య తండ్రిని ఘనపరిచాడు, తండ్రి చిత్తమే నెరవేర్చాడు. మరి ఎవ్వరి చిత్తము తీసుకోలేదు, ఎవ్వరి మాట తీసుకోలేదు, ఎవ్వరి మాట పట్టించుకోలేదు. ఆయన వచ్చినంతకాలము కూడా, ఆయన జీవించినంతకాలం కూడా తండ్రి చిత్తమే నెరవేరుస్తూ, తండ్రి కొరకే ప్రయాసపడుతూ తండ్రిలోనే జీవించాడండి. తండ్రివే, ఎవ్వరు మాటలు పట్టించుకోలేదు. నువ్వు మనుషులు నీ వెనకాల ఎవరేమనుకుంటే నీకెందుకు, నీ ముందు ఎవరేమనుకుంటే నీకెందుకు, నీ వెనక ముందు యేసయ్య ఉన్నాడని గుర్తించు. నువ్వు ఆయన చిత్తం చేయడానికి సిద్ధపడు. దేవుడు నీ పట్ల ఒక చిత్తం చెయ్యాలి, లేదు ఇది నా చిత్తం నీ పట్ల జరుగుతుంది అని నీకు బయలుపరిస్తే దాని కొరకు నీ ప్రాణం పోయేంత వరకు కూడా కనిపెట్టి ఎదురుచూడు, కనిపెట్టి ఎదురుచూడు. దేవుడి కార్యం చేస్తాడు. అది వివాహం అవ్వచ్చు, గర్భఫలమే అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, లేదా నీ రోగం స్వస్థత అవ్వచ్చు. మరి ఏ కోణంలో నువ్వు అన్వేషించుకో, నువ్వే కోణంలో నువ్వు అన్వేషించుకున్నా సరే దేవుడి నీ పట్ల కార్యం చేస్తానని వాగ్దానం ఇచ్చాడా? వాగ్దానం అంటే ఒక మాట గుర్తొస్తుందండి. ఈ సంవత్సరం మనం అప్పుడే 3 నెలలు గడిచిపోతుంది. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి మనందరికీ దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా. ఆ వాగ్దానం పెట్టి మీరు ప్రార్థన చేస్తున్నారా? నేను ప్రతిరోజు మానక ప్రార్థిస్తున్నానండి. దేవుడు నాకు తోడై ఉంటానన్నాడు. నీతో వచ్చేవాడు నీ దేవుడని యెహోవే అని నాకు వాగ్దానం ఇచ్చాడండి దేవుడు. హల్లెలూయా. ఆ వాగ్దానం పెట్టి ప్రార్థిస్తున్నానండి. బహుశా ఆ వాగ్దానం పెట్టి నేను ప్రార్థించడం వల్లనే నాకు చాలా సులువుగా ప్రతిదినము నాకు మొదలవుతూ ఉందండి. సులువుగా ముగించుకుంటున్నాను, అలసిపోతున్నాను, పునరుద్ధరించబడుతున్నాను. కానీ దేవుడు నాకు అంత కృపనిచ్చాడండి. హల్లెలూయా. మరి మీరు అన్ని విషయాల్లో దేవుని మహిమపరుస్తున్నారా, లేదా అన్ని విషయాలు నిన్ను పొగడాలని నీవు ఆలోచిస్తూ ఉంటున్నావా? పరిశీలించుకో. ఇతరులు మనం పొగడ్డం కానీ, ఇతరుల ఐడియాస్ అంటే ఆలోచనలు తీసుకోవడం కానీ, ఇతరులతో ఎక్కువ స్నేహం చేసి ఇలాంటివన్నీ ఉంటే మనల్ని గర్వానికి తీసుకెళ్తుంది, నాశనానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఇతరుల మాట ఏది పట్టించుకోవద్దు. ఒకవేళ నీకు మంచి ఐడియా ఇచ్చారనుకో, మంచి ఆలోచన ఇచ్చారనుకో, దాన్ని ప్రభు వద్దకు తీసుకెళ్ళి ప్రార్థించు. ప్రభా, ఇగో ఈ ఆలోచన ఇస్తున్నారు, ఇది కరెక్టా కాదా, నువ్వు చెప్పు ప్రభా, నేను తీసుకోనా పక్కన ఆడేనా అని అడుగు. అడిగి తీసుకొని ప్రభు చిత్తంలో దాన్ని జరిగించు. వద్దు అంటే మాని, అంతే తప్ప ప్రజలు పొగడాలి, ప్రజలు మెప్పించాలి, ప్రజల కొరకే నేను జీవించాలి అని మాతో నువ్వు అనుకోకు సుమా. సౌలు జీవితం ఏమైపోయింది జ్ఞాపకాన్ని తెచ్చుకుని ఒకసారి. మనుషులతో అది మన ఎంతగానో ఎత్తి ఎదిగినట్టు అనిపిస్తుంది, కానీ ఒకేసారి కింద పడేస్తుంది. జాగ్రత్త. మరి దేవుడితో నువ్వు ఉన్నావనుకో, దావీదు గారిలాగా దినదినమును ఆయన వద్దెళ్తూ ఉంటావు, ఆయన మహిమపరుస్తుంటావు. చివరి నీ ముగింపు దినం ఎలా ఉండాలంటే ఆయన హృదయానుసారుడుగా అయిపోవాలి నువ్వు. హల్లెలూయా. లోకంలో చాలా పోటీలు ఉన్నాయి. అలాంటి పోటీలు పడే వారికి జైలు కొడుతూ ఉంటారు. కానీ అది ఓన్లీ ఎర్రలు వేయడమే, పోటీ పడిన వారిని ఎర్రలు వేయడమే. నేను ఈ మధ్యకాలంలో ఒక వీడియో విన్నానండి. అది ఎంతవరకు కరెక్టో లేదో మాకు తెలీదు. ఎవరైనా సోషల్ మీడియాలో బాగా రీల్స్ పాపులర్ అయినాయి అనుకో, వాళ్ళని ఒక స్టూడియోకి పిలిచి వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకొని ఆ ఇంటర్వ్యూ వీడియో చేస్తున్నారు. తర్వాత వాళ్ళు మళ్ళీ ఇదేంటి ఏమంటారు, వీడియోస్లో మరి న్యూస్ రావట్లేదంట. ఎంతవరకు అది అంతవరకు అయిపోయింది. ఇలా చాలామంది ఉన్నారు. అందులో ఒక వీడియో ఒక అతను చేశాడు. వీళ్ళందరూ ఈ స్టూడియోకు వెళ్ళకముందు రీల్స్ బాగా వస్తున్నాయి. ఎప్పుడైతే స్టూడియోకి వెళ్ళి వీరు ఎలా మొదలుపెట్టారు ఇవన్నీ చెప్పేటప్పటికి వీళ్ళ న్యూస్ తగ్గిపోతున్నాయి. అంటే వీళ్ళ ప్రజల మెప్పులు కోరుకున్న వరకే ఈ న్యూస్ ఎప్పుడైతే తగ్గిపోయిందో ఈ వీళ్ళు వీడియోలు చేయడం కూడా మానేస్తున్నారంట. నేను అనుకున్నాను, వీళ్ళు ఓన్లీ న్యూస్ కోసమే చేస్తున్నారా, డబ్బుల కోసమే చేస్తున్నారా, మంచి మంచి పాయింట్లు చెప్తున్నారు కదా, ఈ పాయింట్ల వల్ల కొంతమంది ఆదరించబడతారు యవనస్తు బిడ్డలు కదా అని నేను అనుకున్నాను. కానీ ప్రతి క్రైస్తవుడు అయితే ఏమనుకుంటాడంటే, న్యూస్ కోసం కాదు, నా ప్రభుని గనపరచాలి. ఒకవేళ ఈ లిస్టులో మీరుంటే ధన్యుడివి ధన్యురాలవే. లోకస్తులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఫాలోవర్ కోసం లేదా వాళ్ళు పెట్టే కామెంట్స్ కోసం, వాళ్ళు పొగిడే మాటల కోసం పని చేస్తున్నారు. దాని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే నిజమైన క్రైస్తుడు క్రైస్తురాలు అయితే ఏం చేస్తారంటే, ఒకవేళ సోషల్ మీడియాలో కానీ నువ్వు పని చేస్తే కనుక ప్రభు కొరకు పనిచేస్తావు, దాని మీద ఏది ఆశించవు, దాని మీద 3 గంటలు హెచ్చించు, సమయం వృధా చెయ్యవు. షార్ట్ గుట్లో వెళ్తావు, ప్రభు పరిచర్యలు చేస్తావు, ప్రభు మహిమపరుస్తావు. ఒక బ్రదర్ నాతో అన్నాడు, చిన్న షార్ట్ వీడియో చేయడానికి అక్క నాకు 3 గంటల సమయం పడుతుంది. ఆ 3 గంటల ప్రభుతో నీ బ్రతుకు దినంలో ఎప్పుడైనా గడిపేవా మోకాల మీద అడిగాను. ఇప్పటికి నాతో మాట్లాడ్డా బ్రదరు. ఏంటి నేను తప్పుగా మాట్లాడానా అనిపించింది అప్పుడు. దేవుడికి మహిమ. కానీ మనం దేవుని మహిమపరచడానికి వచ్చాం తప్ప మనుషుల దగ్గర పొగడతలు పెంచుకోవడానికి లేదా ఫాలోవర్ని పెంచుకోవడానికి, వాళ్ళు మనల్ని పొగిడే కామెంట్లు తీసుకోవడానికి మనం రాలేదు. స్తుతులకు అర్హుడు ఎవరండి? ప్రభు అయిన యేసు ఒక్కడే. మనల్ని సృష్టించిన వాడే, మనల్ని సృష్టించిన వాడే అర్హుడండి. దేనికైనా సరే అతని ద్వారాగా, ఆ తండ్రి ద్వారాగా, ప్రభు ద్వారాగా మనకు రావాలి తప్ప ఏ మనుషుల పొగడ్తలు మనం తీసుకోకూడదు. ఇది మర్చిపోకు. ఎప్పుడైతే నువ్వు మనుషుల పొగడ్తలు పడుతూ ఉన్నావో నీలో గర్వం స్టార్ట్ అవుతుంది, అది నాశనానికి తీసుకెళ్తుంది. పరిగెట్టేవారు, రన్నింగ్ చేసేవాళ్ళు చాలా పోటీలు ఉంటాయని చెప్పాను కదండి. వారు చాలా ప్రయాసపడుతూ ఉంటారు. ఎందుకంటే నేను గిన్నెస్ బుక్ ఎక్కాలి, లేదా నేను ఇండియాకి మంచి పేరు తెచ్చుకోవాలి, నేను ఛాంపియన్ అవ్వాలి అని ఇలాంటి ప్రయాస పడుతుంటారు. అవన్నీ కూడా తాత్కాలమే. మంచి ప్రయాస ఒకటి చెప్పనండి, ప్రభు చేత అనిపించుకోవడమే, అది శాశ్వతమైనదండి. ఇలాంటివన్నీ కూడా మనకి పొగడతలన్నీ కూడా తాత్కాలమే. శాశ్వతమైన పొగడత ఒకటి ఉంది. ఇల్లంతటి నమ్మకస్తుడంట మోసే. ఎవరు చెప్పారు? ఇజ్రాయెల్ ప్రజలు చెప్పారా? ఒక్కలైనా చెప్పారా మాట? తిరగబడ్డారు మోసే మీద. కానీ ఆ మాట ఎవరు చెప్పారు? పరలోకము నుండి తండ్రి చెప్పాడండి. హల్లెలూయా. అదే మాట, ఈ నందు నేను ఆనందిస్తున్నాను అని మాట ఎవరు చెప్పారండి? యేసుక్రీస్తు వారిని చూసి ప్రభు తండ్రి చెప్పాడండి, నేను ఈ నందు ఆనందిస్తున్నానని. స్త్రీల కంటే గొప్పవాడంట. ఎవరన్నా చెప్పారా? యోహానుతో ఎంతమంది బాప్తిసం తీసుకున్నారు? ఒక్కలన్నా చెప్పారా? చెప్పలేదు. ఎవరు చెప్పారన్నమాట? ప్రభు చెప్పాడండి. హల్లెలూయా. స్త్రీల కంటే గొప్పవాడంట. చూడండి, చెడుతనాన్ని విసర్జించిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు నా గొప్ప ప్రియుడు. ప్రియుడంట, దేవుడికి ప్రియుడంట. ఎవరండి? యోబు. ఎవరు చెప్పారు? యోబు కుటుంబ సభ్యులు చెప్పారా? బిడ్డలు చెప్పారా? స్నేహితులు చెప్పారా? లేదండి, ప్రభు చెప్పాడండి. హల్లెలూయా. ఇలాంటి పేర్లు కావాలండి మనకి. మనుషులు ఈరోజు జై పవిత్ర అంటారు, రేపు అదే మాటతో ఉన్నవాళ్ళు పవిత్ర మంచిది కాదని రాళ్ళు ఇచ్చి కొడతారు కదండి. పొగిడినప్పుడు పడిపోకు, తిట్టినప్పుడు కుంగిపోకు, ప్రభువుకు అప్పచెప్పు, అది నీకు నెమ్మది. హల్లెలూయా. నా గురించి ఏమనుకుంటున్నారు, నా కుటుంబం గురించి ఏమనుకుంటున్నారు, ఇలాంటి ఆలోచనలు నువ్వు పక్కన పాడే. నేను ప్రభువుని ఎలా స్తుతించాలి? వారు సమయం వృధా చేస్తున్నారు, వారి కోసం నేను ప్రార్థన చేయాలి. అయ్యో వీళ్ళు చెడిపోతున్నారు, ప్రార్థన చేయాలి. అయ్యో వీళ్ళు పడిపోతున్నారు, ప్రార్థన చేయాలి. వీళ్ళు నిలకడగా లేరు, వీళ్ళ కోసం ఈ తపన కలుగుండు నువ్వు. ఈ తపన కలుగుండి ప్రభువులో ముందుకు సాగిపో, నీ విజయం పొందుకుంటావు. హల్లెలూయా. నిన్ను అనుకునే వారందరూ కూడా నిన్ను నిందించేవారైనా, దూషించేవారైనా, జై జైలు కొట్టిన వారైనా సరే, నీ ముందు ఎర్ర సముద్రం లాంటిది ఒక సముద్రం నీ నీ ముందు ఎదురవుతే దాన్ని ఏమీ చేయలేరు వాళ్ళు. అవసరమైతే నిన్ను అందులో తోసేస్తారు తప్ప. కానీ ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోకు సుమా. హలే మనుషులు పొగిడే పొగడ్తల కోసం బ్రతకద్దు, దేవుడు పొగిడే పొగడ్త కోసం బ్రతుకుదాం. ఇన్ని రోజులు ఎలా ఉన్నావో ఈ రోజు ఎలా ఉన్నావో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకుని సరి చేసుకుని ప్రభు కొరకు నిలకడగా జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.